Ma'am, ferty నైన్కి సంబంధించి ఒక ఆఫర్ని అనౌన్స్ చేశారు. సో ఆఫర్ ఎలా ఉండబోతుంది, సో ఎన్ని డేస్ వరకు ఉంటుంది, ఒక్కసారి వ్యూవర్స్ కోసం చెప్తారా?
ఓకే, హలో అండి, this is Doctor Harika, fertility specialist, ferty nine hospital, Secunderabad branch. మనకి ఏంటి అంటే మదర్స్ డే సందర్భంగా ferty nine హాస్పిటల్లో అన్ని బ్రాంచెస్లో ఐవీఎఫ్ ప్యాకేజ్ మీద ట్వంటీ థౌజండ్ డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నాం. సో ఈ ఆఫర్ పీరియడ్ వచ్చేసి మే ట్వెల్త్ నుంచి జూన్ ట్వెల్త్ వరకు. సో ఇన్ఫర్టిలిటీ సమస్యతోని బాధపడుతున్న కపుల్స్ అందరూ కూడా ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఓకే మ్యామ్, అయితే చాలామంది అంటే అమ్మతనానికి దూరం అవుతున్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. సో ఇంకా చాలామందికి కూడా అంటే హైదరాబాద్లో అయితే కొంతమందికి తెలిసినా కూడా విలేజ్ అలాంటి వాటిల్లో అయితే చాలామందికి తెలియదు, అంటే ferty nine సెంటర్స్ అనేటివి ఉంటాయి, ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు అనేది. సో అలాంటి వాళ్ళకి మీరు ఒక హోప్ని క్రియేట్ చేయాలి అంటే మీరేం చెప్తారు?
సో ఏంటి అంటే ఇప్పటికీ కూడా అంటే లైక్ విలే సిటీ సైడ్ కాకుండా విలేజ్ సైడ్ ఒక మిత్ ఉంటుంది. అంటే ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ అనేది లైక్ అవుట్ ఆఫ్ అని చేసి ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీలో హెల్దీ బేబీ రారు, ఐవీఎఫ్ చేయించుకుంటే అది ఒకటి సమ్ మిత్ లాగా టబూ లాగా అనేది ఇప్పటికీ చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు.
యా
సో మనకి ఏంటి అంటే మెయిన్గా ఒక ప్రెగ్నెన్సీ రావాలి, హెల్దీ బేబీ రావాలి, అది కూడా ప్రాపర్ టైం కరెక్ట్ ఏజ్లో వస్తే బేబీ కూడా హెల్దీగా పుడతారు. ఇప్పుడు కూడా చాలా మంది విలేజ్ సైడ్ పీపుల్ కూడా అంటే మ్యారేజ్ ఎయిట్ ఇయర్స్ అయినా కూడా వాళ్ళు ప్రెగ్నెన్సీ అనేది డిలే చేస్తున్నారు. సో మనం ఇప్పటికీ కూడా అంటే లైక్ సోషల్ మీడియా ద్వారా చాలా వీడియోస్ ఇస్తున్నాం. ఎవరు ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని ఎప్పుడు కలవాలి, ఏ టైంలో కలవాలి అనేది కూడా చాలా వరకు మనం ఈ సోషల్ మీడియా ద్వారా పబ్లిసిటీ అనేది చేస్తున్నాం. సో చాలా మందికి చాలా విలేజ్లో కూడా ఎక్కడెక్కడో సిటీస్లో ఎక్కడెక్కడో విలేజెస్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ సోషల్ మీడియా ద్వారా మన మెసేజ్ అనేది రీచ్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళు కనుక ఈ వీడియో చూసినట్టయితే మీరు మ్యారేజ్ అయ్యి చాలా ఇయర్స్ అవుతుంది, ఇన్ఫర్టిలిటీ సమస్యతోని బాధపడుతున్నట్టయితే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దు. ferty nine హాస్పిటల్కి వచ్చినట్టయితే ఖచ్చితంగా అందరికీ ఐవీఎఫ్ అనేది సజెస్ట్ చేయమండి. ఎవరికి ఏది పద్ధతి అనేది ప్రాపర్గా అడ్వైస్ చేస్తాం. సో న్యాచురల్ పద్ధతిలో కూడా చాలామందికి ప్రెగ్నెన్సీ వస్తుంది. న్యాచురల్ పద్ధతి వీలు కానప్పుడు చిన్న పద్ధతి అంటే ఐయుఐ ద్వారా కూడా మనం ట్రై చేస్తాం. అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ అవ్వకపోతే లేదనేది మేజర్ ప్రాబ్లం ఉన్నట్టయితే మనం ఐవీఎఫ్ అనేది సజెస్ట్ చేస్తాం.
ఓకే మ్యామ్, అంటే కన్సీవ్ అవ్వకపోవటానికి లేట్ మ్యారేజెస్ని ఒక పాయింట్గా ఒక మైనస్గా భావించవచ్చు అంటారా?
సో లేట్ మ్యారేజెస్ అని మీ పాయింట్ రేస్ చేశారు కదా. సో యూజువల్లీ ఏంటి అంటే మనకి వైఫ్ విషయానికి వస్తే అంటే లైక్ లేడీస్ విషయానికి వస్తే ఎగ్ కౌంట్ అనేది మన ఏజ్ ఇంక్రీజ్ అయిన కొద్దీ ఎగ్ కౌంట్ తగ్గుతుంది. సో ఎగ్ కౌంట్తో పాటు ఎగ్ క్వాలిటీ కూడా తగ్గుతుంది. సో మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేది లేట్ ట్వంటీస్ అంటే లైక్ ట్వంటీ వన్ నుంచి థర్టీ వరకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో ఐడియల్ టైం ఏంటి to conceive, to plan pregnancy వచ్చేసి మనకి twenty five to thirty. So కొంతమంది లేట్ మ్యారేజ్ చేసి చేసుకుంటున్నారు, అంటే around ten thirty two thirty four years అలా. అలా మ్యారేజ్ చేసుకున్నప్పటికీ కూడా because of job purpose కానివ్వండి, ఇంకా ఫినాన్షియల్ పర్పస్గా కానివ్వండి, they want to delay their pregnancy. So అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఫస్ట్ బిఫోర్ డిలేయింగ్ ప్రెగ్నెన్సీ అనేది ఒకసారి బేసిక్ ఎవాల్యుయేషన్ చేయించుకోవాలి. హస్బెండ్కి అండ్ అలాగే వైఫ్కి కూడా కొన్ని చిన్న చిన్న టెస్ట్ అనేది సజెస్ట్ చేస్తాం. సో ఆ టెస్ట్ కనుక అంటే like egg count test, semen analysis test, tube test ఇలాంటివి అన్నీ చేసి ఇవన్నీ నార్మల్గా ఉన్నాయనుకుంటే వాళ్ళు ఒక వన్ ఇయర్ వరకు డిలే చేసుకోవచ్చు. లేదా మనం ఫస్ట్ టెస్ట్లోనే మనకి కౌంట్ అనేది తక్కువ ఉంది లేదా సెమెన్ అనాలిసిస్లో ప్రాబ్లం ఉంది అన్నప్పుడు వాళ్ళు డిలే చేయొద్దు. సో యూజువల్లీ వాళ్ళకి త్వరగా ప్లానింగ్ చేసుకోమని అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు ఇంకా డిలే చేస్తే వాళ్ళ ఓన్ గ్యామెట్స్తో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేటివి ఇంకా తక్కువ ఉంటాయి కాబట్టి.
ఓకే మ్యామ్, అయితే కన్సీవ్ విషయంలో ఎస్పెషల్లీ అంటే మేల్ సైడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫీమేల్ సైడ్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మేజర్గా ఇద్దరిది ప్రాబ్లం ఉంటుంది అనుకోవచ్చా? ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసా, లేదంటే వన్ సైడే ప్రాబ్లం ఎక్కువగా ఉన్నట్లుగా కనిపిస్తుందా?
సో ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసినట్టయితే మనం హండ్రెడ్ కపుల్ని చూసుకున్నట్టయితే ఫిఫ్టీ కేసెస్లో మనకి ఫిమేల్ రీజన్ అయితే ఫిఫ్టీ కేసెస్లో కూడా మేల్ రీజన్స్ ఉన్నాయి. ఇదివరకు ఏంటంటే చాలామందికి ఒక టబు ఉండేది, లైక్ ఓన్లీ ఇన్ఫర్టిలిటీ అంటే ఓన్లీ ఫిమేల్ కాజెసే అనుకునేవాళ్ళు. బట్ ఇలా కాదండి. రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా మనకి యంగ్ మగవారిలో అంటే like twenty five twenty six ట్వంటీస్లో కూడా వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే సెమెన్ అనాలిసిస్ మనం చేపించినట్టయితే చాలా మందికి కౌంట్ అనేది తగ్గుతుంది. ఇప్పుడున్న జనరేషన్లో చూస్తే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కేసెస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ రీజన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మేల్ రీజన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది.